ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట అరవై ఏడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులైన పార్వతీ పరమేశ్వరులకు విఘ్ననాయకుడైన గణనాథునకు నమస్కరించి తపోనిష్టాగరిష్ఠులై నిత్యము నైమిషారణ్యములో నివసించేటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని ప్రశ్నించడం, అంత బ్రహ్మ సూత మహాముని బ్రహ్మదేవుడు నారదునకు శివతత్వము, శివతత్వం యొక్క స్వరూపము యొక్క పరిపూర్ణ వర్ణన, శివ భగవాను యొక్క లీలలను తెలిపేటువంటి శ్రీ శివ మహాపురాణము ద్వారా ఆ యొక్క అంశములను ఏ విధంగా తెలియజేశారు అనేటువంటి విషయాలను మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నా. దాంట్లో భాగంగా ఈ రోజున ఉమాదేవి యొక్క దివ్య రూపమున దేవతలకు ఏ విధంగా దర్శనమిచ్చింది, దేవతలు ఆ జగజ్జననితో తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడం, అంత దేవి అవతరించుటకు తన యొక్క అంగీకారమును తెలిపి దేవతలందరూ కూడా శాంతచిత్తులను చేయడం అనేటువంటి అంశాలను తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, దేవతలు ఈ విధంగా స్తుతించగా దుర్గమ పీడను నశింపచేసేటువంటి జగజ్జనని ఆ దుర్గాదేవి వారి ఎదుట ప్రకటితురాలైంది. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాం దధాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్మధన్యా సర్వోపకార కరణాయ సదాగ్రచిత్త. దుర్గా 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 అనేటువంటి నామాన్ని ఎవరైతే స్మరిస్తారో అటువంటి భక్తులను వెంటనే కష్టముల నుండి, ఆపదల నుండి, నష్టముల నుండి కాపాడేటువంటి ఆ విశ్వజనని అయినటువంటి దుర్గాదేవి అందరినీ రక్షిస్తుంది. దారిద్ర్యమైనటువంటి దుఃఖాలను కూడా తొలగిస్తుంది. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్మధన్య సర్వోపకార కర్ణాజ సదాద్ర చిత్త. అందరికీ కూడా విశ్వజనులకు ఉపకారం చెయ్యాలి, మేలు చెయ్యాలి అనేటువంటి ఆర్ద్రత కలిగినటువంటి చిత్తము కలిగినటువంటి ఆర్ద్రతతో కూడుకున్న చిత్తము సదార్ద్ర చిత్త. సదా అంటే ఎల్లప్పుడూ దయగల హృదయం కలిగినటువంటి ఆ తల్లి దుర్గా దుర్గేతి దుర్గేతి దుర్గానామ పరం మనుహు యో జపే సతతం చండీ జీవన్ముక్త సమానవ అంటుంది శాస్త్రం. అంతేకాదు, దుర్గా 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 అనేటువంటి శబ్దంలో కామ్య కామ్యమును నెరవేరడమే కాదు, ఆ శబ్దం యొక్క పద పదమ యొక్క భక్తిభావంతో నామజపం చేసేటువంటి వారికి యో జపే సతతం చండీ జీవన్ముక్త సమానవ, మోక్షమును కూడా ప్రసాదించేటువంటిది ఆవిడే ప్రచండ చండిక అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ శివమహాపురాణం ద్వారా ఆ జగజ్జనని, ఆ దుర్గాదేవి వారి ఎదుట ప్రకటితురాలైంది అని ఆ బ్రహ్మదేవుడు నారదుడు వారికి తెలియజేస్తున్నారు. అంత ఆమె పరమ ఆశ్చర్యకరమైనటువంటి దివ్య రత్నమైనటువంటి రథం మీద ఆశీనురాలై ఉన్నది. ఆ శ్రేష్టమైనటువంటి రథమందు సవ్వడి చేసేటువంటి గజ్జలు అమర్చబడి ఉన్నాయి. మెత్తనైనటువంటి వస్త్రము పరచబడి ఉన్నది. ఆ తల్లి యొక్క శ్రీ విగ్రహము యొక్క ఒక్కొక్క అంగము కోట్ల కొలది సూర్యుల కంటే కూడా అధిక ప్రభాభాసమానమై రమణీయంగా ఉందయ్యా. అట్టి అవయముల అవయములతో ఆ జగజ్జనని అత్యంత తేజో విలాసములో విరాజమానమై ఉన్నది. అన్ని వైపులా కూడా ఆ దేవి యొక్క తేజస్సు వ్యాపించి ఉన్నది. అలా వ్యాపించి ఉన్నటువంటి తేజోరాశి మధ్య భాగమున ఆమె మిగుల తేజ సంపన్నయ్యి శోభిల్లుతూ ఉందయ్యా. ఆమె రూపం మిక్కిలి సుందరమై ఆ తల్లి యొక్క ప్రకాశం ఎక్కడ కూడా పోలిక లేకుండా ఉన్నది. సదాశివునితో విలాసం చేసేటువంటి ఆ మహామాయ అసమానురాలై ఉన్నది. శివలోకమున నివసించు ఆ దేవి త్రివిధ చిన్మయ గుణములతో కూడుకుని ఉన్నది. ప్రాకృత గుణములు లేకుండటం వలన ఆమె నిర్గుణయని పిలువబడుతుంది. ఆ తల్లి నిత్య రూప, దుష్టుల మీద ప్ర ప్రచండ కోపాన్ని ప్రదర్శించేటువంటి కారణం చేత ఆ దేవి చండీ అని పిలువబడుతుంది. కానీ స్వరూపము చేత శివ. అందుకనే లలితా సహస్రనామంలో చెబుతారు, శ్రీ శివ శివశక్త్యైక్య అని ఆ స్వరూపం చేత శివ అంటే కళ్యాణప్రదురాలు అవుతుంది. సకల జీవిత సకల జీవుల యొక్క సమస్త బాధలను నశింపజేసేటువంటిది ఆ విశ్వజనని. సంపూర్ణ జగత్తునకు కూడా జనని ఆమెయే. విశ్వేశ్వరి, విశ్వజనని, లోకపావని, విశ్వశక్తి. ప్రళయకాలమునందు మహానిద్రయ్యి అందరినీ తన ఓడిలో నిద్రింపజేస్తుంది. తన యొక్క స్వజనులు అనగా తనని తన నిత్యము కూడా ఆరాధించేటువంటి భక్తజనులను సంసార సాగరం నుండి తక్షణమే ఉద్ధరిస్తుంది. శివదేవి యొక్క తేజోరాశి ప్రభావం వలన దేవతలు ఆ జగజ్జననిని చక్కగా దర్శించలేకపోయారు. అంత దేవతలందరూ కూడా ఆమెను దర్శించేటువంటి కోరికతోటి మరలా మరల మరలా ఆమెను స్తుతించారు భక్తితో. తదనంతరం దర్శించేటువంటి అభిలాష గల విష్ణు భగవానుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా ఆ జగన్మాత యొక్క కృపణ పొంది ఆ తల్లిని సుస్పష్టంగా దర్శించుకున్నారు. దీని తర్వాత దేవతలందరూ ఈ విధంగా అంటున్నారు, ఓ అంబికా మహాదేవి విశ్వజనని, మీరు మేము సదా మీ సేవకులం. మీరు ప్రసన్నులయ్యి మా నివేదనమును మీరు వినవలసింది. మునుపు మీరు దక్షుని యొక్క పుత్రిక రూపమును అవతరించారు. రుద్రదేవుని యొక్క ప్రాణవల్ల ప్రాణవల్లభ మీరు. అప్పుడు మీరు బ్రహ్మ ఇతర దేవతల యొక్క గొప్ప దుఃఖాన్ని నివారించారు. తదనంతరం తండ్రి చేత అవమానింపబడి తాము చేసేటువంటి ప్రతిజ్ఞకు అనుగుణంగా మీరు శరీరాన్ని అగ్నిలో పరిత్యజించారు యోగాగ్ని చేత. అప్పుడు మీరు మీ ధామమునకు వేయించేశారు. దీని వలన భగవంతుడైనటువంటి దేవదేవుడైనటువంటి సర్వేశ్వరుడైన లోకేశ్వరుడైనటువంటి వాడు ఆ హరునకు కూడా మిక్కిలి దుఃఖం కలిగిందమ్మా ఓ మహేశ్వరి. మీరు వెళ్ళిపోయిన తర్వాత దేవతల యొక్క కార్యము సంపూర్ణం కాలేదు, పూర్తి కాలేదు. అందువలన దేవతలముకు మేమందరము కూడా మునులను వ్యాకుల వ్యాకుల తెచ్చులమై వ్యాకులతకు లోనై మీ యొక్క శరణ తెచ్చాం. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణీ సర్వస్యాత్తి హరి దేవి సర్వస్యాత్తి దుర్గే దేవి నమస్తస్యై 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 నమో నమః. అంత శరణాగతి కోరారు. ఓ మహేశాని, ఓ శివే, మీరు దేవతల యొక్క కోరికను తీర్చెదరుగాక. దాని వలన సనత్కుమారుల యొక్క వచనం కూడా సఫలమవుతుంది. ఓ దేవి, మీరు భూతలమున అవతరించి ఆ రుద్రదేవుని భర్తగా స్వీకరించవలసింది. దేవతలకు సౌఖ్యమును చేకూర్చినట్లుగా మీరు లీలను చేయవలసిందమ్మా ఓ దేవి. దీని వలన కైలాస పర్వతమునందు నివసించేటువంటి రుద్రదేవునికి కూడా సౌఖ్యం చేకూరుతుంది. అందరూ కూడా సుఖించేటట్లుగా, అందరి యొక్క దుఃఖమును కూడా నశించేటట్లుగా మీ యొక్క కృపను అందరి మీద చూపవలసింది అని ప్రార్థన చేశారని తెలుసుకుంటున్నాం ఈ శివ మహాపురాణంలో. అంతేకాదు, మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఆ విధంగా నుడివి చెప్పి పలికి విష్ణువాది దేవతలందరూ కూడా భక్తి పారవశులయ్యారయ్యా. భక్తి భావంతో వినమ్రులై నిశ్శబ్దంగా అమ్మ ముందు నిల్చుని ఉన్నారు. అంత దేవతల యొక్క ఈ భక్తితో కూడుకున్నటువంటి ఈ స్తుతిని విన్నటువంటి ఈ అంబిక మిగిలి సంతసించిందయ్యా. దాని హేతువును పరిశీలించి తన ప్రభువైనటువంటి ఆ శివ భగవాన్ని స్మరిస్తూ భక్తవత్సల దయామయి ఉమాదేవి అప్పుడు విష్ణువాది దేవతలను కూడా సంబోధించి కొద్దిగా చిరునవ్వుతూ ఈ విధంగా అంటోంది, ఓ శ్రీహరి, ఓ విధాత, దేవతలారా, మునులారా, మీరు మీ మనస్సుల నుండి బాధలను తొలగించండి, నా మాటను వినండి. నేను మీ ఎడల మీ భక్తికి ప్రసన్నురాలనయ్యాను, ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. మీరు మీ మీ స్థానములకు వెళ్ళండి, చిరకాలం సుఖంగా ఉండండి. నేను మేనకకు పుత్రికనై అవతరించి వారికి సంతోషాన్ని చేకూర్చగలను. అం తదుపరి రుద్రదేవునికి పత్నిని అవుతాను. ఇది నా ఆంతరంగిక అభిప్రాయం. శివ భగవానుని యొక్క లీల అద్భుతమైనది, అది జ్ఞానులను కూడా మోహమున పడవేస్తుంది. కాబట్టి ఓ దేవతలారా, దక్షయజ్ఞమునకు వెళ్ళి తండ్రి ద్వారా నా స్వామికి జరిగిన అవమానమును చూశాను. దక్షునికి జన్మించిన ఆ శరీరమును పరిత్యజించి తిని. అప్పటి నుండి నా ప్రభువు కాలాగ్ని అయినటువంటి ఆ రుద్రుడు, ఆ కాలాగ్ని రుద్రుడు అప్పటికప్పుడు దిగంబరుడయ్యాడు. ఆ ప్రభువు నన్నే చింతిస్తున్నాడు. ధర్మమునెరిగిన సతీదేవి నా రోషమును చూసి తండ్రి యొక్క యజ్ఞమునకు వెళ్ళినది. అతడు నాకు జరిగిన అవమానమును చూసినది. ఆమెకు నా ఎడల ఉన్న ప్రేమతో తన శరీరమును త్యాగము చేసింది అనేటువంటి ఆలోచన ఆయన మనస్సులో కలుగుతుంది. ఇట్లు ఈ విధంగా ఆలోచించి ఆ స్వామి ఇల్లు వాకిలి వదిలిపెట్టి అలౌకికమైనటువంటి వేషాన్ని ధరించి యోగ రూపాన్ని ధరించాడయ్యా. దిగంబరుడయ్యాడు, దిక్కులే అంబరంగా కలవాడయ్యాడు, దిక్కులే వస్త్రములుగా కలిగిన వాడయ్యాడు అని నా స్వరూపభూతైనటువంటి సతీదేవి వియోగమును ఆ మహేశ్వరుడు సహింపజాలకపోయాడు. ఓ దేవతలారా, భూతలమున నేను మేనా హిమవంతుల గృహమునందు అవతరించవలనని ఆ స్వామి మరలా నన్ను పాణిగ్రహణము చేయవలనని అభిలషించుతున్నాను కనుక నేను రుద్రదేవుని సంతోషపెట్టడం కోసం తప్పకుండా ఈ భూతలం మీద అవతరిస్తాను. లౌకిక గమనమును ఆశ్రయించి హిమవంతుని యొక్క పత్నిగా మేనాకు పుత్రికనై ఉంటాను అని చెప్ పలకగా బ్రహ్మదేవుడు అంటున్నాడు. అలా పలికినటువంటి జగదంబ అప్పుడు సమస్త దేవతలు చూచుతుండగా అదృశ్యమైంది. వెంటనే ఆమె తన లోకమునకు వెళ్ళిపోయింది. అనంతరము కూడా హర్షాతిరేకమైన విష్ణువాది సకల దేవతలు మునులు కూడా ఆమె వెళ్ళినటువంటి ఆ దిక్కుకు అనగా ఆ దిశకు నమస్కరించి తమ తమ నిజ ధామములకు వెళ్ళిపోయారని తెలియజేస్తూ ఈ రోజున శ్రీ శివ మహాపురాణంలో ఆ దేవదేవి అయినటువంటి ఆ దుర్గాదేవి జగన్మాత దేవతలు, విష్ణువాది భగవానుడు, విష్ణు భగవానుడు, దేవతలు, మునులు, ఋషులు అందరూ కోరినటువంటి విధంగా ఆ అమ్మవారు అవతరించడం, తన యొక్క అంగీకారమును తెలపడం అనేటువంటి మంగళప్రదమైనటువంటి అంశముని ఈ రోజున ఆ శివానుగ్రహం చేత తెలుసుకున్నాం. బ్రహ్మదా నారద సంపాదనమైనటువంటి శ్రీ శివ మహాపురాణం ద్వారా అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం కై మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామనయే మృత్యుంజయాయ అర్ధనారీశ్వరాయ శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.